నెల్లూరు జిల్లా తోటపల్లిగూడూరు మండలం పాలెం ఎస్టీ కాలనీలో ముగ్గుల పోటీల్లో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కోడలు సోమిరెడ్డి శృతిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముగ్గుల పోటీలను ఆమె తిలకించారు. ముగ్గుల పోటీల్లో పాల్గొనడం తనకు చాలా ఆనందంగా ఉందని, ముగ్గుల పోటీలు ఉల్లాసంగా పాల్గొన్న మహిళలకు ఆమె అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేత బొమ్మి సురేంద్ర తదితరులు హాజరయ్యారు.
మేడం మేడం ఉండు, ఇదే లాస్ట్ ఇంకా మాట్లాడు, నేను మాట్లాడను మేడం. అన్నీ
హలో.
గౌరవనీయులు
మళ్ళీ మన మాదిగాళ్ళు ఆడ కూడా ఉంది, ఆడ కూడా చూసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
మనం గుర్తించే విధంగా మనం ఒక్కసారి గుర్తు చేసుకోవడమే కాకుండా ఈ వేదిక మీద నుంచి పార్టీ నాయకులకి, గ్రామాల నాయకులకి అందరూ కూడా చెప్పుకునే విధంగా మీరు అందరూ చేసినటువంటి మీ అందరికీ తల్లులందరూ కూడాను శిరస్సు వంచి మీ అందరికి కూడా ఒక్కసారి నమస్సుమాంజలి చెప్పుకుంటాను.
పండగ జరుపుకోవడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. నేను బెంగళూరు నుంచి మామయ్య చెప్పిన ప్రతి ఆ నిమిషం ఈ ముగ్గుల పోటీలు జరుగుతున్నాయి, నువ్వు రావాలి అంటే నేను చాలా సంతోషంగా అవకాశం రాగానే పిల్లల్ని స్కూల్ వాళ్ళకు ఈరోజు స్కూల్ ఉంది అయినా కూడా వాళ్ళని వదిలిపెట్టేసి మీతో సంక్రాంతి సంబరాలు జరుపుకోవడానికి వచ్చాను. ఇక్కడ.
ప్రతి ఒక్కరూ వేసిన ప్రతి ప్రతి ముగ్గు చాలా అందంగా ఉంది. ఈ ఎండలో కూర్చొని పొద్దున ఏడు గంటలకి మొదలు పెట్టారంట. ఇప్పుడు వరకు నేను ఒక్క ముగ్గు బాగుంది, ఇంకొక ముగ్గు బాగాలేదు అని నేను చెప్పలేను. కానీ ప్రతి ఒక్క ముగ్గు దా దాని ఆ ముగ్గు వెనకాల ఆ కష్టం నాకు కనిపిస్తుంది. మీరు ఇట్లే ఈ సాంప్రదాయాన్ని మన తెలుగు వాళ్ళు ఇష్టంగా జరుపుకునే సంక్రాంతిని నేను నేర్చుకొని నా పిల్లలకి అందరికీ నేర్పియాలని కోరుకుంటున్నాను. మళ్ళీ ఈ సంక్రాంతికి కాకుండా మళ్ళీ మళ్ళీ వచ్చి మళ్ళీ వచ్చే సంక్రాంతికి కూడా మీ మీతోనే జరుపుకోవాలని ఉంది. మీ పార్టిసిపేషన్ని మెచ్చుకోవాలి. ఇంతమంది ఆడోళ్ళ మధ్యలో మీ ముగ్గు చాలా అందంగా ఉంది. చాలా కష్టంగా నేర్చుకొని వేసినట్టున్నారు. కంగ్రాచులేషన్స్. కానీ ఏదో ఒక మూడే మూడు ముగ్గుల్ని చూస్ చేయమన్నారు. అయినా కూడా నేను ఈ ప్రైజ్లు నేను ఆరు చేస్తున్నాను. So so first prize number five, number five, number thirty two first prize. Second prize twenty eight, twenty nine, third ten and boys. ఎందుకంటే ప్రతి ఎఫర్ట్ దీని వెనకాల ఎంతో కష్టం నాకు కనిపిస్తుంది, మీ కృషి కనిపిస్తుంది. నెక్స్ట్ టైం నుంచి నేను ఇంకా చాలా గిఫ్ట్స్ ప్రిపేర్ చేయాలి మీకు, ఎందుకంటే ప్రతి ఒక్కరు చాలా బాగా చేశారు. మీరు నాకు కూడా నేర్పిస్తారని నేను కోరుకుంటున్నాను. Thank you so much అండి. నుంచి నేను పేర్లు చెప్తాను. So third prize I Pavitra and the boys D Varalakshmi.